Hi viewers, welcome to my channel Avani's world. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్ష. ఈరోజు పాడ్యమి, ఆదివారం అండి. ధనిష్ట నక్షత్రం ఉంది. ఈరోజు మంత్రబలం ఓం మార్తాండాయ నమః, ఓం మార్తాండాయ నమః, ఓం మార్తాండాయ నమః. ఈ నామాన్ని ఈరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వలన మనకు ఆయుష్ వృద్ధి జరుగుతుంది అండి. అలాగే గర్భవతులు ఈ నామాన్ని జపించడం వలన సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతానం కోసం ఎవరైతే ఆయుర్వేద ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారో అవి సక్సెస్ఫుల్ అవుతాయండి. అలాగే ఎవరికైతే అబార్షన్స్ ఎక్కువగా అవుతూ ఉంటాయో వాళ్ళకి అవి కాకుండా ఉంటాయి. ఈ మార్తాండ అనే నామం సూర్యుని నామం అండి. సూర్యుడు నామాన్ని అందరూ చక్కగా జపించండి. ఇక ఈరోజు మంచి మాట అండి. ఈ సూర్యుడు లగ్నం నుండి ఒకటి రెండు నాలుగు ఐదు ఏడు స్థానాల్లో ఉంటే మనకు అశుభ ఫలితాలు గోచరిస్తాయండి. అదేవిధంగా మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో ఉంటే శుభస్థాయి గోచరిస్తుంది అండి. గురువు మన జన్మ లగ్నం నుండి ఆరవ స్థానంలో ఉంటే వారు మహామంత్రి అవుతారండి, రాజ్యాధికారాన్ని చేపడతారు. మన మహావిష్ణువు నుండి పద్మం ఉత్పత్తి అవుతుంది అండి. అందులోంచి బ్రహ్మ ఉద్భవిస్తారు. బ్రహ్మదేవుడు ఐదు తలలతో పుడతారండి. అలాగే శివుడు కూడా ఐదు తలలు ఉంటాయి. కాకపోతే మనం చతుర్ముఖ బ్రహ్మ అంటాము. కాలక్రమేణా ఒక తలను తీసివేయాల్సి వస్తుంది అండి. ఆ ఆ కపాలమే ఇప్పుడు మన శివుడి దగ్గర ఉంటుంది, శివుని చేతిలో ఉంటుంది. దాన్నే బ్రహ్మ కపాలం అంటారు. బ్రహ్మకు మానసపుత్రులు ఉంటారండి. బ్రహ్మకుమారులను బ్రహ్మ మానసపుత్రులు అంటారు. అందులో కాశ్యప మహర్షి అత్యంత శక్తివంతుడు. ఇతనికి దక్ష ప్రజాపతి తన ఏడుగురు కూతుర్లను ఇచ్చి పెళ్లి చేస్తారండి. అందులో ముఖ్యమైన వాళ్ళు దితి, అదితి. దితికి అందరూ కూడా రాక్షసులు జన్మిస్తారండి. అదితికి ఏమో దేవతలు జన్మిస్తారు. అదితిని చూసినప్పుడల్లా కూడా కాశ్యప మహర్షికి ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. అలాగే అదితి ముఖం రోజు రోజుకు తేజస్సుతో ఉండిపోతుంది అండి. ఒకరోజు కశ్యప మహర్షి నదీ తీరానికి వెళ్ళినప్పుడు బుధుడు బ్రహ్మవేషంలో వచ్చి భవతి భిక్షాం దేహి అని అడుగుతాడు. ఆ రోజు అదితి చాలా నీరసంగా ఉంటుంది, గర్భవతి కదండి. సో రావడానికి కాస్త ఆలస్యం అవుతుంది. ఆమె వచ్చేలోపే బుధుడు వెళ్ళే ప్రయత్నం చేయగా, స్వామి ఆగండి భిక్ష తీసుకోండి అంటే, ఇంతసేపు నన్ను వెయిట్ చేయించావు అని చెప్పేసి, నీకు ఇంత ఆలస్యం చేశావు అని చెప్పేసి బుధుడు శాపాన్ని పెడతాడండి. మృతో అండహ అనే శాపం పెడతాడు. అంటే లోపలే శిశువు చచ్చిపోతుంది అనే అర్థంలో ఆ శాపం పెడతాడు. ఇక కశ్యప మహర్షి రాగానే ఆమె జరిగిన విషయం అంతా చెప్తుంది అండి. కశ్యప మహర్షి బుధుడి దగ్గరికి తన జ్ఞాననేత్రంతో ఏం జరిగిందో చూసి బుధుడి దగ్గరికి వెళ్ళి, నీ శాపాన్ని పోగొట్టుకోవడానికి బ్రాహ్మణ వేషంలో వచ్చి గర్భవతికి శాపాన్ని ఇచ్చి వెళ్ళావు, నీకు ఇది మంచిది కాదు అని చెప్పేసి ఆ శాపాన్ని తగలకుండా బుధుడికే శాపం ఇస్తాడండి. ఇక బుధుడు కశ్యప మహర్షి ఇద్దరు కూడా న్యాయం కోసం దేవతల దగ్గరికి వెళ్తారు. అక్కడ త్రిమూర్తులందరూ కూడా ఉంటారు. ఇక వారందరూ ఒప్పుకుంటారు, బుధుడు శాపం చేయడం తప్పు అని ఒప్పుకోగా బుధుడు ఆ అదితికి శాప విమోచనం చేస్తారు అండి. అయినా కూడా అదితికి పదే పదే ఆ శాపం మాటలే గుర్తుకొస్తాయండి. ఇక ప్రసవం సమయంలో అందరూ దేవతలు కూడా వస్తారు, త్రిమూర్తులు కూడా వస్తారు అండి. ఇక వారు పరిపూర్ణ ఆయుష్తో ఆ బిడ్డను దీవిస్తారు అండి. అలాగే ఆ త్రిమూర్తుల తేజస్సును కూడా ఆ బిడ్డకు ప్రసరింపచేస్తారు. ఇక మృత్యు అండం మృత్యువు నుంచి బయటకు వచ్చిన అండం కాబట్టి మార్తాండహ అనే పేరును పెట్టారనమాట. సో మార్తాండహ అనేది సూర్యుని నామము, అందరూ జపించండి. రేపు ఉదయం అందరూ కూడా రాఘవేంద్ర స్వామిని పూజించండి. మీ పైన ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ప్రయోగించారనిపించినా, లేదంటే బ్లాక్ మ్యాజిక్ ఏదైనా చేశారని అనిపిస్తే మంత్రాలయ క్షేత్రానికి వెళ్ళి ఆ నదీ తీరంలో స్నానం చేసి అమ్మవారిని దర్శించి మంత్రాలయంలోని బృందావనానికి వెళ్ళండి. అలాగే తదుపరి మంత్రాలయాన్ని దర్శించండి. ఇక రేపు ఉదయం పూజ. రేపు సోమవారం ద్వితీయ శతభిష నక్షత్రం, రాహు నక్షత్రం అండి. మినప్పిండితో రెండు ప్రమిదలు చేసి శివుడి ముందు నెయ్యి దీపాలు వెలిగించండి. ఇంట్లో ఎవరికైనా కోపం, ద్వేషం ఇలా ఉంటే అవి తగ్గడానికి తగ్గాలని ప్రార్థించండి. అలాగే రాహుదోషం కూడా తగ్గుతుంది. ఆ దీపం కొండెక్కాక వాటితో ఇంటికి దృష్టి తీసి డస్ట్బిన్లో వేయండి. ఇలా చేయడం వలన ఇంటికున్న దృష్టి దోషం, నెగిటివ్ ఎనర్జీ కూడా దూరం అవుతుంది. ఈరోజు యోగక్షేమం. ఈరోజు సాయంత్రం పసుపు రంగు వస్త్రంలో తెల్ల ఆవాలు వేసి పసుపు దారంతో పువ్వొత్తిలాగా చేసి నెయ్యిలో అద్ది దీపం వెలిగించి ఇంటి దేవునికి సింహద్వారానికి హారతి తీసి బయట పెట్టండి. దీపాలు కొండెక్కాక బూడిదను కాటుకలాగా నుదిటిన ధరించడం వలన నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతూ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దృష్టి దోషాలు తొలగిపోతాయి, పాజిటివ్ ఆరా అనేది వస్తుంది. అలాగే ఇంట్లో దైవశక్తి పెరుగుతుంది, మన పైన కూడా దైవశక్తి పెరుగుతుంది. అందరూ తప్పకుండా ఆచరించండి.